ఈ అమ్మాయి తాగిన మత్తులో తన రూమ్ అనుకుని బాస్ రూంలోకి వెళ్లి పడుకుంటుంది. అలాగే ఆ రాత్రి వీరిద్దరూ హాయిగా గడుపుతారు. మరుసటి రోజు ఈమె నిద్ర లేచాక ఈ కుర్రాడికి డబ్బులు ఇచ్చి అక్కడ నుండి వెళ్లిపోతుంది. అయితే బాస్ నిద్ర లేచాక ఈ అమ్మాయి చేసిన పనికి చాలా కోపం వస్తుంది. అలాగే ఎలాగైనా ఈ అమ్మాయిని కనిపెట్టాలని అనుకుంటాడు. అయితే ఈ అమ్మాయి బాస్తో కలవడం వల్ల ఒక పాపకు జన్మనిస్తుంది. ఆరు సంవత్సరాల తర్వాత ఈమె తన పాప స్నేహితులతో కలిసి పార్కులో వెళ్తూ ఉంటుంది. అయితే అప్పటి నుండి బాస్ ఈ అమ్మాయిని వెతకడం మాత్రం ఆపలేదు. ఒకరోజు బాస్ తన తాతతో కలిసి కొండమీద ఉన్న బుద్ధుడికి దండం పెట్టుకుంటూ ఉండగా ఇంతలో పెద్దాయన వీల్ చైర్ జారిపోతూ కొండ నుండి కిందికి వెళ్లిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఈ చిన్న పాప వచ్చి తన సూపర్ పవర్స్తో ఈ పెద్దాయనను కాపాడుతుంది. అప్పుడు పెద్దాయన ఈమెతో నీకేమీ కాలేదుగా అని అనగా ఈ పాప నా చేతి మీద లక్కీ సింబల్ ఉంది, అందుకే నాకేమీ అవదు అని చెప్తుంది. అయితే పెద్దాయన తన మనవడి చేతిపై కూడా ఇలాంటి మచ్చ ఉందని గుర్తిస్తాడు. అలాగే ఈ పాప తన మనవడి కూతురు అని సందేహపడుతూ ఉంటాడు. ఇంతలో బాస్ అక్కడికి రాగా ఈ పాప తన తల్లి పిలవగా వెళ్లిపోతుంది. అప్పుడు పెద్దాయన ఈ పాప వెంట్రుకని లాగుతాడు. ఈ వెంట్రుకని అసిస్టెంట్ కి ఇచ్చి డిఎన్ఏ టెస్ట్ కి పంపిస్తాడు. అయితే టెస్ట్ రిజల్ట్స్ రాగా బాస్ షాక్ అయిపోయాడు. ఎందుకంటే ఆ పాప తన కూతురు అని వస్తుంది. ఇది చూసి పెద్దాయన ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడు బాస్ ఆరు ఏళ్ల క్రితం తనతో గడిపిన అమ్మాయి కూతురే ఈ పాప అని కనిపెడతాడు. అప్పుడు పెద్దాయన మనవడితో తన ముదమనవరాలను వెతికి ఇంటికి తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు వీళ్లు ఈమె కోసం వెతుకుతూ ఉండగా ఒక బాడీగార్డ్ ఈ అమ్మాయిని చూస్తాడు. కానీ ఇంకొక బాడీగార్డ్ వచ్చి మనం వెతికే అమ్మాయికి ఒకటే కూతురు, కానీ ఈ అమ్మాయి దగ్గర చాలా మంది పిల్లలు ఉన్నారని, మనం వెతికే అమ్మాయి ఈమె కాదని చెప్తాడు. దీనితో ఈమె అక్కడ నుండి వెళ్లిపోతుంది. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.